రాష్ట్రంలో ఆదాయపు వనరు ఏంటంటే ప్రధాన ఆదాయపు వనరు మద్యం. మద్యం పైన ఆధారపడి సంక్షేమ పథకాలు అమలు చేసేటువంటి పరిస్థితే. మిగతా ఆదాయపు వనరులు ఏవి రాష్ట్రంలో లేవు. సంపద సృష్టించింది లేదు, లేకపోతే కొత్తగా ప్రాజెక్టులు వచ్చింది లేదు, లేదంటే కొత్తగా పరిశ్రమలు వచ్చింది లేదు, ఉద్యోగ అవకాశాలు కల్పించింది లేదు. ఆదాయం అనేది ఆటోమేటిక్గా ఎప్పుడు జనరేట్ అవుద్దంటే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు ఆదాయం కూడా దానంతట అదే జనరేట్ అవుతూ ఉంటుంది. ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది. ఒక ఇండస్ట్రీ వచ్చిందనుకోండి, అనేక రకాల ఆదాయాలు వస్తాయి. లేకపోతే ఒక టూరిజం ప్రాజెక్ట్ డెవలప్ అయిందనుకోండి, దాని ద్వారా అనేక ఆదాయాలు వస్తాయి. మన రాష్ట్రంలో ఏంటంటే అవకాశాలు చాలా ఉన్నాయి, వనరులు బోల్డ్ ఉన్నాయి. కానీ ఆ వనరులు ఉపయోగించుకునేటువంటి సత్తా మన ప్రభుత్వాలకు లేదు. మనం చెప్పుకోవాలంటే మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే కాస్త కోస్త అర్బనైజేషన్ మన రాష్ట్రంలో ఎక్కువ. చాలా టౌన్స్ ఉన్నాయి, చాలా అర్బన్ ఏరియా ఉంది, రూరల్ ఏరియా ఉంది, సైమల్టేనియస్గా రూరల్ ఏరియా కూడా ఉంది. నీటి వనరులు ఉన్నాయి, కోస్టల్ కారిడార్ ఉంది. వీటన్నిటిని అభివృద్ధి చేసుకోవటానికి దృష్టి పెడితే తద్వారా ఆదాయం వస్తుంది. ఇవాళ తెలంగాణలో అనేక సంక్షేమ పథకాలు అమలు జరుగుతున్నాయంటే కేవలం హైదరాబాద్ అనేటువంటి మహానగరం పైన వచ్చేటువంటి ఆదాయంతోనే వాళ్ళు వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఎంత పెద్ద పథకాలు ప్రవేశపెట్టుకున్నా ఎందుకు మీట్ అవుతున్నారంటే దానికి రీజన్ ఏంటంటే అక్కడ అక్కడ పాడికొండ లాంటి హైదరాబాద్ ఉంది కాబట్టి వాళ్ళు ఏవైనా జరుపుకోగలుగుతారు. కానీ మన రాష్ట్రంలో ఏముంది? అంత పెద్ద ఆదాయాన్ని ఇచ్చేటువంటి నగరాలు లేవు, అంత పెద్ద ఆదాయాన్ని ఇచ్చేటువంటి పారిశ్రామిక వాడలు లేవు. మరి ఈ పరిస్థితుల్లో చాలామంది ఏమంటున్నారంటే ఏదో ఎదురు చూసాము, ycpmanifesto అంతా ఉంటుంది ఎంత ఉంటుందని ఎదురు చూసాము, కానీ ఏమీ లేదు కదా, దాంట్లో చాలా కొద్దిపాటి మార్పులే ఉన్నాయి కదా అని మాట్లాడుతున్నారు. అసలు ఆదాయమే లేదు, ఒక పక్కన విపరీతంగా అప్పులు, అప్పులు వడ్డీ కట్టడానికే సరిపోయేటువంటి పరిస్థితి లేదు. ఇంకా సంక్షేమ పథకాలు ఇప్పుడు ఆయన చెప్పిన సంక్షేమ పథకాలు మాత్రం అమలు చేయడం ఎట్లా సాధ్యమైద్ది? నిజంగా ఆలోచిస్తే, ప్రజలు ఆలోచన చేస్తే మద్యం ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఒక్కటే ఇక్కడ ప్రధాన ఆదాయపు వనరు, మిగతా ఆదాయాలు అరకొర ఆదాయాలు. దానికి తోడు అమరావతి రాజధాని అయి ఉంటే కాస్త భూముల అమ్మకాలు కొనుగోలు జరుగుతుండే, కాస్త తద్వారా కూడా కొంత ఆదాయం వచ్చేది. మూడు రాజధానులు అన్నారు, అసలు రాజధాని లేకుండా పోయింది. అది మూడు రాజధానులు ఎప్పుడు తేలుద్దో సచ్చుద్దో తెలియదు. ఎందుకంటే అమరావతి రాజధానికి రైతులు భూములు ఇచ్చేటప్పుడు ప్రభుత్వానికి వాళ్ళకు కుదిరినటువంటి ఒప్పందం బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అవుతుంది, అది అంత తేలిక కాదు. అలా అని చెప్పి అమరావతిని కాదని ఇంకో చోట రాజధాని ఏర్పాటు చేయడానికి కుదరదు. మరి మంగళగిరిలో హైకోర్టు నిర్మాణం అయిపోయిన తర్వాత ఇక్కడ కాదని ఇంకో చోట హైకోర్టు మార్చడము సాధ్యం కాదు. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా క్లమ్జీగా ఉంటాయి, ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి, ఏది కూడా అంత ఈజీగా అయ్యేటువంటి పరిస్థితి కాదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఆప్షన్ మాత్రమే ఉంది. ఉన్నటువంటి ఆదాయం ఏంటి, పెట్టాల్సినటువంటి ఖర్చులు ఏంటి. ఇప్పటికీ మూడు వేల పెన్షన్ నుంచి మూడు వేల ఐదు వందలకు తీసుకెళ్తా అన్నారు, అది రెండు విడతల్లో పెంచుతా అన్నారు. NDA ప్రభుత్వం వీళ్ళేమో, తెలుగుదేశం వాళ్ళేమో సూపర్ సిక్స్లో నాలుగు వేల రూపాయల పెన్షను ఇప్పటిది కూడా కల్పిస్తూ ఉంటున్నారు.
అంటే సంక్షేమ పథకాలు ప్రకటించడం వేరు, అమలు చేయటం వేరు. అమలు చేయడానికి వచ్చేటప్పటికి ఇబ్బంది అవుద్ది. అమ్మఒడి ఉంది, గతంలో పదిహేను వేలు ఫస్ట్ ఇయర్ పదిహేను వేలు ఇచ్చారు, తర్వాత పద్నాలుగు వేలు ఇచ్చారు, తర్వాత పదమూడు వేలు ఇచ్చారు. లబ్ధిదారుల సంఖ్యను కుదిరిచ్చారు. గతంలో ఇద్దరికి అన్నారు, ఏది మేనిఫెస్టో ప్రవేశపెట్టినప్పుడు. తర్వాత వచ్చిన తర్వాత కుటుంబంలో ఒక్కళ్ళకే, అంటే స్కూల్లో చదువుకున్న ఇంటర్మీడియట్ వరకు ఎడ్యుకేషన్లో పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా ఒక్కళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అక్కడ కోతలు పడ్డాయి. తప్పదు, ఎందుకంటే ఆదాయం లేనప్పుడు, ఆచరణ సాధ్యం కానప్పుడు దానికి ఏవో ఒకటి పెడతా ఉంటారు. కరెంటు యూనిట్లో లేకపోతే ఇంటికొకళ్ళనో ఏదో ఒకటి పెట్టాల్సిందే. ఇప్పుడు NDA ప్రభుత్వం వచ్చినా, రేపు పొద్దున్నే ఒకవేళ విపక్షాల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా అంత విచ్చలవిడిగా వీరు అనుకునేంత సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయని ప్రజలు కూడా ఏమనుకోవట్లా. అమలు చేసేటువంటి అవకాశం కూడా లేదు. ఆదాయం లేకుండా ఎవరింట్లోంచి తీసుకొచ్చి పెడతారు కోటాను కోట్ల రూపాయలు? ఆదాయాన్ని పెంచుకుంటే తద్వారా ఆదాయం అంటే అభివృద్ధి కార్యక్రమాల ద్వారానో లేకపోతే ఆదాయాన్ని జనరేట్ చేసేటువంటి మార్గాలు క్రియేట్ అయ్యాక ఏవైనా ఆదాయంతో సంక్షేమ పథకాలు అమలు చేయటం సాధ్యమవుతుందేమో. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి అటు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా ఇటు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా అది అది సరైనటువంటిది కాదు. అమలు చేసేటువంటి అవకాశం కానీ ఆ పరిస్థితులు కానీ ప్రస్తుతం మన రాష్ట్రంలో లేవనేది యథార్థం. మరి చూద్దాం ఏం జరుగుతుంది.